ఈసారి ఎలాగైనా అధికారంలోకి రావాలని భావించిన టీడీపీ జనసేన బీజేపీలతో జతకట్టి ఎన్నికల రంగంలో దిగుతోంది. అయితే బీజేపీ బాబు అనుకున్న రీతిలో సహకరించడం లేదని టీడీపీ శ్రేణులు భావిస్తున్నాయి. బాబు సైతం అదే భావనలో ఉన్నట్టు తెలుస్తోంది. వాస్తవానికి బీజేపీకి బలం లేకపోయినా బాబు పొత్తు పెట్టుకుంది పోల్ మేనేజ్మెంట్ కోసమే అని చెప్పి ఎన్నికల్లో సహకరించడం కోసం, తాను కోరుకున్న విధంగా అధికారులు బదిలీలు జరిపేలా చేసుకోవడం కోసం. అయితే బాబు ఎన్కో ఎంతగా మొత్తుకుంటున్నా ఈసీ కీలక అధికారుల్ని బదిలీ చేయటం లేదు. డీజీపీ, సీఎస్ వంటి వారు తమ పదవుల్లో కొనసాగుతూనే ఉన్నారు. అలాగే పెన్షన్ల సమస్య కూడా బాబుకి ఇబ్బందిగా మారింది. బాబు మనుషుల ఫిర్యాదు వలనే ఇంటికి పెన్షన్లు చేరడం లేదని మెజారిటీ ప్రజలు నమ్మడం బాబుకి ఇబ్బందిగా మారుతోంది. అలాగే కూటమి కట్టినా బీజేపీ సహకారం ఏమాత్రం ఉండడం లేదు. ఇప్పటి వరకు మోడీ ఒక్క సభలోనే పాల్గొన్నారు. అందులోనూ ఎన్డీఏ ఫోర్ హండ్రెడ్ టార్గెట్ గురించి చెప్పారు. కానీ టీడీపీని గెలిపించాలి, బాబుని సీఎం చేయాలని ఎక్కడా చెప్పలేదు. అలాగే జగన్పై విమర్శలు చేయలేదు. తాజా పరిణామాలు సైతం బాబుకి ఇబ్బందిగా మారాయి. మేనిఫెస్టోకి తనకు సంబంధం లేనట్టు బీజేపీ వ్యవహరించింది. బాబు పవన్తో పాటు మేనిఫెస్టో పట్టుకోవడానికి బీజేపీ ముందుకు రాలేదు. రాబోయే పది రోజుల్లో బీజేపీ ఎలా సపోర్ట్ ఇస్తుంది అనేది తెలియడం లేదు. మోడీ వచ్చి జగన్ మీద విమర్శిస్తే టెంపో పెరుగుతుందని బాబు భావిస్తున్నారు. అయితే బాబుకి మోడీ ఆ ఊరట కలిగిస్తారో లేదో తెలియదు కానీ చంద్రబాబుకి ఎన్నికల సంఘం నోటీసులు అయితే జారీ చేసింది. చంద్రబాబు ఎన్నికల ప్రచార ప్రసంగంపై రాష్ట్ర ఎన్నికల ప్రధాన అధికారికి వైఎస్ఆర్సీపీ ఫిర్యాదు చేసింది. ఎన్నికల ప్రచారంలో వైఎస్ జగన్పై కోడ్ను ఉల్లంఘిస్తూ తీవ్రస్థాయిలో వ్యాఖ్యలు చేశారని వైఎస్ఆర్సీపీ ఫిర్యాదు చేసింది. సీఈఓ ముఖేష్ కుమార్ మీనాకు ఫిర్యాదు చేశారు. ఈ మేరకు చంద్రబాబు ఈసీ నోటీసులు ఇచ్చింది. చంద్రబాబు ప్రాథమికంగా ఎన్నికల కోడ్ ఉల్లంఘించారన్న అభిప్రాయాన్ని రాష్ట్ర ఎన్నికల ప్రధాన అధికారి వ్యక్తం చేయటము జరిగింది. అంటే ఈసీ బాబుకి అనుకూలంగా ఏమీ లేదు. టీడీపీ జనసేన వాళ్ల మేనిఫెస్టోను వాళ్లు విడుదల చేసుకున్నారని బీజేపీ నేత సిద్ధార్థనాథ్ పేర్కొన్నారు. ఇందులో ఎలాంటి గందరగోళానికి అవకాశం లేదని కూడా తేల్చి చెప్పారు. చంద్రబాబు పవన్ కళ్యాణ్తో కలిసి దీన్ని విడుదల చేయడానికి బీజేపీ నేత సిద్ధార్థనాథ్ సింగ్ ముందుకు రాలేదు. మేనిఫెస్టో కాపీని ఆయనకు అందజేసినప్పటికీ ఆయన దాన్ని తీసుకోవడానికి నిరాకరించారు. వద్దన్నట్లుగా చేతులూపారు. ఈ మేనిఫెస్టోలో పొందుపరిచిన హామీలన్నీ కూడా పొరుగునే ఉన్న కర్ణాటకలో అధికారంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ అమలు చేస్తున్నవే. అలాంటి హామీలను తమ కూటమి మేనిఫెస్టోలో చేర్చడమే బీజేపీ అసంతృప్తికి కారణమైందనే అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. ఈ మేనిఫెస్టోను తాము సమర్థించే కాంగ్రెస్ ఉచిత విధానాలతో తాము ఏకీభవించినట్టు అవుతుందని నిర్ణయానికి బీజేపీ వచ్చిందని, అందుకే సిద్ధార్థనాథ్ సింగ్ దీన్ని ఆవిష్కరించడానికి నిరాకరించారని అంటున్నారు. ఇక టీడీపీ మేనిఫెస్టోకి బీజేపీ సహకరిస్తోందా అనే సందేహాలు తాజా పరిణామాలు రేకెత్తిస్తున్నాయి. వీటన్నిటి వలన బాబు దిక్కుతోచని పరిస్థితుల్లో పడ్డారని విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. దిక్కుతోచని స్థితిలో బాబు ఈసారి ఎలాగైనా అధికారంలోకి రావాలని భావించిన